స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి పోలీసులు ఐదుగురు గంజాయి విక్రయదారులను అరెస్టు చేసినట్లు తెలిపారు వారి వద్ద నుంచి ఇరవై రెండు కిలోల నాలుగు వందల గ్రాముల గంజాయితో పాటు రెండు చరవాణిలను స్వాధీనం చేసుకున్నట్లు వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ సమాచారం అందించారు ఈ యొక్క కేసులో పట్టణంలోని ఎరుకులపాళెంకు చెందిన పెనుబర్తి గణేష్ అలియాజ్ నక్కా గణేష్ త్రిభోని ప్రాంతానికి చెందిన యాకశి చైతన్య అలియాస్ తోక పాలకొండ సత్రం గ్రామానికి చెందిన నక్కల నాని అలియాస్ పండేలతో పాటు చింతకుంట నెహ్రూ నగర్కు చెందిన లేబాకు జనార్దన్ అలియాస్ జనా మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తంగా పేచిరాజ్ను ఏఫ్ఐ నిందితుడిగా అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు వెంకటగిరి పోలీసులు మీడియాకు వెల్లడించారు వీరితో పాటు మరో ఇద్దరు మైనర్లు ఉన్నట్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మీడియాకు సమాచారం అందించారు మరో ముప్పై మంది గంజాయికు అలవాటు పడి ఉన్నట్లు గుర్తించామన్నారు వారిని కూడా అదుపులోకి తీసుకుని కౌన్సిలింగ్ నిర్వహించేందుకు చర్యలు చేపడతామని సర్కిల్ ఇన్స్పెక్టర్ మీడియాకు వెల్లడించారు ఈ కేసులో ఛేదించేందుకు చొరవ చూపిన పోలీసులను సర్కిల్ ఇన్స్పెక్టర్ అభినందించారు మొత్తం ఐదుగురు పేజర్లు ఇద్దరు మైనర్లు మొత్తం ఏడు మంది అక్కడ వీళ్ళందరికీ దొరకడం జరిగింది మరో ఇద్దరు పారిపోవడం జరిగింది ఆ స్పాట్లో నుంచి వీళ్ళందరి దగ్గర కూడా ఈ గంజాయి దాదాపుగా ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాముల గంజాయి మనం ఈరోజు తెల్లవారుజాము గారికి వాటిని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది అలాగే వాళ్ళ దగ్గర రెండు సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ అలాగే వీళ్ళందరూ కూడా గత వన్ ఇయర్ కాలంగా ఈ గంజాయిని మన అరకులో ఉన్నటువంటి ఒక వ్యక్తి దగ్గర సేల్ చేసుకొని ఇక్కడ తీసుకొని రావడం దీని అంతటి గణేష్ అనేవాడు హెడ్ ఇతను అక్కడి నుంచి తెప్పించి ఇక్కడ ఉన్నటువంటి ఈ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మిగతా ఆరు ఏడుగురుతోని డిస్ట్రిబ్యూషన్ చేపించ చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో అమ్మి ఈ సూన్ చేసుకోవడం చేస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా విలాసాలకు అలవాటు పెట్టి ఈ రకమైనటువంటి కార్యకలాపాల పాల్పడి తక్కువ సమయంలో ఎక్కువ మోతాదులో డబ్బు సంపాదించాలనేటువంటి ఆశీనం కొన్ని ఈ విధమైనటువంటి చర్యలు పాల్పడుతూ ఉన్నారు అలాగే వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వెంకటగిరి మరియు శ్రీకాళహస్తి అలాగే తిరుపతి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో స్టూడెంట్స్ అలాగే వర్కర్స్ ఉన్నారు కార్మికులు వీళ్ళ కాఫీ వేస్టులు అలాగే ఈ వేరే స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చినటువంటి వర్కర్స్ కానీ వచ్చి వీళ్ళందరికీ ఎవరైతే ఈ గాంజా అలవాదు ఉందో వాళ్ళందరూ కూడా వీళ్ళు ఆకర్షించి వాళ్ళకి ప్యాకెట్లు ఒక్కొక్క ప్యాకెట్ చిన్న చిన్న టెన్ గ్రామ్స్ ప్యాకెట్ని ఐదు వందల రూపాయల చొప్పున వితిరంచి వీళ్ళు సొమ్ము చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది వీళ్ళందరిలో వారి ప్రస్తుతానికి ఒక ఇద్దరైతే అయితే ఉన్నారు వారి కోసం కూడా పోలీస్ సిబ్బంది దారిస్తూ ఉన్నారు అలాగే వీళ్ళందరినీ ఈరోజు జలవా స్వాధీనం చేసుకొని ఈ ప్రాపర్టీ అంతా కూడా తీసుకురావడం జరిగింది ఈరోజు వారందరినీ కూడా కోర్టుకి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది అలాగే వారి మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేసి వారి షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది అలాగే వీరందరూ కూడా ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు వర్కర్స్ కావచ్చు ఎవరైతే ఉన్నారో అందరూ ముప్పై మంది దాకా వీళ్ళు కన్జూమర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళందరి పేరు కూడా ఈ గణేష్ చెప్పడం జరిగింది ప్రత్యేకంగా వాళ్ళందరినీ ముప్పై మందిని కూడా ఈ రెండు మూడు రోజుల్లో వాళ్ళని పోలీస్ స్టేషన్ కౌన్సిలింగ్ ఇచ్చి వారిని వారి పేరెంట్స్ని కూడా ఈ కౌన్సిలింగ్ అనేది ఖచ్చితంగా చేసి వాళ్ళకి మన భవిష్యత్తులో ఈ యొక్క గంజా నుంచి నిర్మూలించాలనే ఉద్దేశంతో వాళ్ళని ఉద్దేశంతో కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది అలాగే మా జిల్లాలో ప్రత్యేకంగా మా ఎస్పీ గారు ఈ యొక్క గాంజా మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని గాంజా అరికట్టాలని ఉద్దేశంతో ప్రత్యేకమైనటువంటి సూచనలు కాకుండా మా డిఎస్పీ గారి సలహాలు కాకుండా ఈ రైడ్స్ అనేది చేయడం జరుగుతూ ఉంటాయి ఈ మండలంలో కావచ్చు ఈ సర్కిల్లో కావచ్చు ఎక్కడైనా కూడా ఈ గాంజా సంబంధించినటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ అయినా కూడా మాకు తెలియవలసిన ఖచ్చితంగా వాళ్ళ సమాచారాన్ని గోప్యంగా ఉంచి వాళ్ళని తమ చర్య తీసుకోవడం జరుగుతుంది కాబట్టి గాంజా ఎవరైతే గాంజాని సేవిస్తూ ఉన్నారో వారందరు కూడా ప్రత్యేకంగా వాళ్ళందరికీ తెలియజేసేది ఏంటంటే గంజా సేవించడం వల్ల ఆరోగ్యానికి హానికరము అలాగే వారి యొక్క ఇల్లు వండు కూడా బుల్లవుతుంది కాబట్టి తప్పనిసరిగా అవన్నీ కూడా మారుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఈ గాంజా మత్తులో అనేక రకాలైనటువంటి నేరాలు చేయటానికి ఆస్కారం ఉంది వీళ్ళందరూ కూడా చాలామంది ఇందులో ఉన్నటువంటి వాళ్ళలో చాలామంది కూడా వివిధ రకాలైనటువంటి నేరాలు పాల్పడతా ఉన్నారు కాబట్టి ఈ మత్తు పదార్థాల సోలికెళ్ళి అనవసరంగా కేసులు అయ్యి ఇంకోదని చెప్పేసి ప్రత్యేకంగా అందరికీ తెలియపరుస్తూ ఉన్నాము గాంజా సేవించేటువంటి అందరూ కూడా ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరఫున ఈ అందరిని కూడా ఎవరైతే మా దగ్గర లిస్ట్ ఉండో వాళ్ళందరినీ కూడా ఇక్కడ వినిపించి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ అనేది చేయడం జరుగుతుంది ఈరోజు స్పెషల్గా వీళ్ళందరూ అందరూ చేసి ఈ యొక్క గాంజాని ఇంత గత మొత్తంలో దాదాపు ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాములు గాంజాని పెద్ద ఎత్తున పట్టుకున్నటువంటి మా పోలీస్ సిబ్బంది అలాగే ఎస్ఐ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము భవిష్యత్తులో కూడా ఈ దాడులు అనేది కొనసాగుతూనే ఉంటాయి ఖచ్చితంగా ఈ గాంజాని ఈ మన మా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో నిర్మూలించడానికి గట్టిగా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాము